యేసయ్య అందరికీ పెద్దన్న, కుటుంబంలో కూడా పెద్దన్నే. మరి తోడబుట్టిన వాళ్ళ బాధ్యత కూడా నెరవేర్చాడు. కొంతమంది తోడబుట్టిన వాళ్ళ బాధ్యత పట్టించుకోరు. తప్పు నాయన, తిట్టి చెబితే వినట్లేదు కాబట్టి ప్రేమగా చెప్తున్నాను. తిట్టొచ్చు ఆ పాయింట్లు, కానీ నేను తిట్టనులే, ప్రేమగా చెప్తున్నాను, మార్చుకోండి. కాస్త తోడబుట్టిన వాళ్ళని కూడా పట్టించుకోండి. వాళ్ళు పిచ్చోళ్ళు మంచోళ్ళు, తెలివిగా ఉన్నారో తెలివి లేకున్నారో, వాళ్ళ చదువు ఎట్టుందో, వాళ్ళ పరిస్థితులు ఎట్లున్నాయో. నీ తమ్ముడు ఎలా ఉన్నాడో చూడు నానా, తమ్ముడితో ఫ్రెండ్షిప్ చేయనానా, ప్రేమగా మాట్లాడినానా. నీ చెల్లెలు ఎలా ఉందో చూడనానా. బయట వాళ్ళతో ప్రేమగా మాట్లాడి నీ చెల్లెల దగ్గరికి వస్తే కొకరించి కోపిష్టిగా చిరాకు పడి రైట్ కాదు నాన్న. నీ చెల్లెల్ని నువ్వే దగ్గరకు తీసుకోవాలి, నేర్పుకోవాలి. నీ తమ్ముడిని నువ్వే దగ్గర తీసుకోవాలి, నేర్పుకోవాలి. అన్నల బాధ్యత, అక్కల బాధ్యత కూడా నెరవేర్చాలి. దేవుని బిడ్డలంగా మనకు బాధ్యత ఇదే. దానికోసం కొన్ని రిస్కులైనా చేయాలి అవసరమైతే. మరి మనిషి బతుకంటే బలాదురుగా తిరగటానికి కాదు, బాధ్యతలు నెరవేర్చడానిగా మనం పుట్టిందే. అయిపోయిందా? తీసేయి.